ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని. చాలు. చదవబడినటువంటి వాక్య భాగములో నుంచి దేవుడు మనందరితో మాట్లాడునుగాక. చూడండి, చదవబడినటువంటి వాక్య భాగములో ఈ రాత్రి ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతున్నా. మరొకసారి నేను ఆ మాట చదువుతాను. నేను చదువుతాను చూడండి, రెండవ వచనం చదువుతాను. నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని అని మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఈ చదవబడినటువంటి వాక్యములో ఉన్నటువంటి ఒక లోతైన సత్యాన్ని మనం తెలుసుకొనటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయము చేయునుగాక. చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట, నేనే దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని అంటున్నాడు. ఎక్కడి నుంచి రప్పించాడంట? దాసుల గృహము అంటే ఇశ్రాయేలుల ప్రజలు ఎక్కడ నివాసము చేస్తా ఉన్నారు అని కనుక మనం ఆలోచన చేస్తే, దాసుల గృహమైనటువంటి ఐగుప్తులో నివాసము చేస్తున్నారు. ఎంతకాలం వాళ్ళు అక్కడ నివాసము చేస్తారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. 430 సంవత్సరాలు వారు బానిసలుగా నివాసము చేయటం అనేది జరిగింది. ఐగుప్తు వారికి గృహముగా మారింది. ఐగుప్తు వారికి నివాస స్థలముగా మారింది. ఐగుప్తు సంబంధమైన క్రియలన్నీ, ఐగుప్తు సంబంధమైన విధానాలన్నీ కూడా వారికి అలవాటైపోయి వారు ఎక్కడ పూర్తిగా వారి జీవితాలని నివసింపచేస్తూ ఉన్నారు అంటే దాసుల గృహమైనటువంటి ఐగుప్తు. ఎక్కడ? దాసుల గృహమైనటువంటి ఐగుప్తులో ఆయన బిడ్డలైనటువంటి ఇశ్రాయేలుల ప్రజలు, అనగా దేవుణ్ణి అంగీకరించినటువంటి బిడ్డలని దేవుడు అక్కడ నుంచి బయటికి తీసుకొని రావటానికి ఇష్టపడ్డాడు. ఎందుకంటే ఆయన బిడ్డలు దాసుల గృహములో నివాసము చేయుట దేవునికి ఇష్టం లేదు. దాసుల గృహములో వారు ఆ విధానాలను అనుసరించి ఆ ఐగుప్తు సంబంధమైన పాపములో వారు బ్రతుకుట దేవునికి ఇష్టం లేదు. కాబట్టి దేవుడు వారిని అక్కడ నుంచి బయటికి తీసుకొని రావటానికి ఇష్టపడ్డాడు. ఎందుకు బయటికి తీసుకొని రావటానికి ఇష్టపడ్డాడంటే, ఆయన బిడ్డలు ఎక్కడ ఉండాలి అని కనుక మనం ఆలోచన చేస్తే ఆయన గృహములో ఉండవలసిన అవసరత ఉంది. నా మాటలు అర్థమైతే ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామా? ఆయన బిడ్డలు ఎక్కడ ఉండాలి? ఇప్పుడు మన బిడ్డలు ఎక్కడ ఉంటారు అని కనుక మనల్ని ఎవరైనా అడిగితే ఎక్కడుంటారు? మన గృహములో. ఎవరి గృహములో? మనం ఆయన బిడ్డలమని దేవుని వాక్యము స్పష్టముగా సెలవిస్తుంది. తన్ను ఎందరు అంగీకరించురో వారందరూ ఆయన పిల్లలగుటకు దేవుడు అధికారం అనుగ్రహించాడు. అంటే ఆయన పిల్లలమైనటువంటి మనం దాస్యత్వములో ఉండుట దేవునికి ఇష్టం లే, దాస్యత్వములో జీవించుట దేవునికి ఇష్టం లేదు. పాప సంబంధమైన ప్రదేశములో, పాప సంబంధమైనటువంటి ప్రాంతములో, పాప సంబంధమైనటువంటి కార్యాలు చేసుకుంటా జీవించటము దేవునికి ఇష్టం లేదు. అందుకనే అక్కడ నుంచి దాసుల గృహమైనటువంటి ఐగుప్తులో నుంచి వెలుపలికి రప్పించి తిని అన్న. వెలుపలికి ఎందుకు రప్పించాడు అంటే దాసుల గృహములో ఉన్నటువంటి తన బిడ్డలని, తన ప్రజలని, తన వారిని ఆయన గృహానికి చేర్చుకొనటానికి. ఎక్కడికి చేర్చుకొనటానికి? అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత దేవుడు వారికి తెలియపరిచినటువంటి విషయాలు ఏంటి అంటే, మీరు ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పాటు చేయండి, అక్కడ మీరు నన్ను ఆరాధించాలి. ప్రత్యక్షపు గుడారం అంటే దాని అర్థం ఏంటి? దేవుడు నివాసము చేసేటటువంటి స్థలం. ఒక మాటలో చెప్పాలంటే, ఇప్పటి భాషలో చెప్పాలంటే దేవుని యొక్క మందిరము. ఐగుప్తు గృహము నుంచి దేవుడు ఆయన గృహానికి ఆహ్వానిస్తున్నాడు. ఎక్కడికి ఆహ్వానిస్తున్నాడు? ఆయన గృహానికి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నారు. తన్ను ఎందరు అంగీకరించారో వారందరినీ దాసుల గృహములో ఉండుట దేవునికి ఇష్టం లేదు కాబట్టి అక్కడి నుంచి వెలుపలికి రప్పించి, బయటికి రప్పించి ఆయన గృహానికి ఆహ్వానిస్తున్నాడు. ఆయన గృహానికి ఆహ్వానించడానికి గల కారణం ఏంటి అంటే మనం ఆయన బిడ్డలము కాబట్టి. మనము ఒకసారి మత్తయి సువార్త 21వ అధ్యాయము 13వ వచనం మనం చదివితే, 21వ అధ్యాయము 13వ వచనం త్వరగా. నా మందిరము ప్రార్థనా మందిరము అనబడును అని వ్రాయబడి ఉన్నది. మరొక చోట ఉంటుంది అదే మాట. నా మందిరము సకల జనులకు ప్రార్థనా మందిరము. ఇప్పుడు దేవుడు ఎక్కడికి? ప్రార్థనా మందిరానికి ఆహ్వానిస్తున్నాడు. ఎక్కడికి? ప్రార్థనా మందిరం. ఆ మందిరములోనికి దేవుడు ఆహ్వానిస్తున్నాడు. ఎక్కడి నుంచి? ఐగుప్తు నుంచి. ఐగుప్తు నుంచి వెలుపలికి రప్పించి, వెలుపలికి రప్పించబడిన ప్రతి ఒక్కరము కూడా మందిరములో నివాసము చేయటానికై మందిరానికి దేవుడు ఆహ్వానము పలుకుతూ ఉన్నాడు. మందిరానికి దేవుడు ఆహ్వానం పలుకుతున్నాడు. మరొక మాట మనం చూస్తే, కాస్త మనం ముందుకి వెళ్ళగలిగితే, కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలు చదువుదాం ఒకసారి. 3వ అధ్యాయము 16, 17 వచనాలు.
నీవు దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే మన జీవితం మొదట ఎక్కడుంది అంటే పాప సంబంధమైన స్థలములో. అదే మనకి నివాస స్థలమైంది. అక్కడ ఉన్న మనల్ని దేవుడు బయటికి రప్పించాడు. ఐగుప్తు సంబంధమైన మనల్ని బయటికి దేవుడు రప్పించాడు. బయటికి రప్పించిన తర్వాత ఆయన ఆలయములోనికి మనల్ని ఆహ్వానించాడు. ఆహ్వానించిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా అంటున్నాడు. ఏంటంట? చెప్పండి చెప్పండి. మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా అని మాట్లాడుతున్నారు. అంటే దేవుని ఉద్దేశం ఏంటి అని కనుక మనం ఆలోచన చేస్తే, మొదటేమో అక్కడ నుంచి బయటికి తీసుకొచ్చాడు. అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత మందిరములోనికి ఆహ్వానించాడు. మందిరములోనికి ఆహ్వానించిన తర్వాత ఆహ్వానించబడిన వారు ఎవరైతే ఉన్నారో, మందిరములో ఎవరైతే నివాసము చేస్తా ఉన్నారో, మందిరములో ఎవరైతే ప్రార్థన చేస్తా ఉన్నారో, ఎవరైతే ఆ ప్రార్థనా మందిరములో జీవిస్తా ఉన్నారో వారినే ఆయన మందిరముగా మారుస్తున్నాడు. హల్లెలూయా. శబ్దము గట్టిగా. వారినే ఆయన మందిరముగా మారుస్తున్నాడు. అందుకే ఆ మాట అంటున్నాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా. చూడండి, బైబిల్లో ఒక మాట ఉంటుంది. ఏంటి ఆ మాట అంటే, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకేమున్నాయి? బొరియలున్నాయి. మనుష్య కుమారుడు తలవాల్చుకొనటానికి ఏమి లేదంట? చెప్పండి, ఏమి లేదంట? స్థలము లేదు. ఎందుకు ఆ మాట చెప్పాడు అంటే, ఈ సృష్టిలో ఉన్నటువంటి స్థలాలలో దేవుడు నివాసము చేయటానికి ఇష్టపడలేదు. మరి ఎక్కడ దేవుడు నివాసం చేయటానికి ఇష్టపడ్డాడు అంటే మానవ జీవితాలలో. ఎక్కడ ఆయన మందిరాన్ని ఇప్పుడు ఎక్కడ ఏర్పాటు చేయాలనుకున్నాడు అని కనుక మనం ఆలోచన చేయగలిగితే, ప్రియ దేవుని బిడ్డలారా, మానవ జీవితాలలో చూడండి, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనం ఒకసారి మనం చదవగలిగితే చివరిగా చదవండి. ప్రకటన గ్రంథము,
ఇదిగో దేవుని నివాసము
దేవుని నివాసము మనుష్యులతో కూడా ఉన్నది,
మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును.
ఆయన వారితో కాపురముండెను, వారు ఆయన ప్రజలయుందురు. చూడండి, దేవుని చాలా మంది అడిగారు ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు ఏమని అంటే, నీ కాపురం ఎక్కడా? దేవుని కాపురం ఎక్కడా అని కనుక ఆలోచన చేస్తే మానవ జీవితాలలో. ఎక్కడ మందిరాన్ని దేవుడు ఎక్కడ ఏర్పాటు చేయాలనుకున్నాడు? మానవ జీవితాల్లో. ఇప్పుడు దేవుడు ఎక్కడ నివాసము చేయాలనుకున్నాడు? ఈ సృష్టిలో ఉన్నటువంటి స్థలాలలో కాదు, మానవ జీవితాలలో దేవుడు నివాసము చేయటానికై ఇష్టపడుతున్నాడు. అయితే దేవుడు నివాసము చేయటానికి ఇష్టపడుతున్నాడు, కానీ మానవుని జీవితము ఎలాగ ఉంటే దేవుడు నివాసము చేస్తాడు? ఇప్పుడు ఆ హృదయములో సమస్త కల్మషం ఉంటే, అది కుళ్ళిపోయి ఉంటే, కంపు కొట్టేస్తూ ఉంటే అది దేవుని మందిరమా? దేవుడు దాంట్లో నివాసం చేస్తాడా? చూడండి, బైబిల్లో భక్తి చేసే వాళ్ళు ఉన్నారు, శాస్త్రులు, పరిసయ్యులు. వారి గురించి మాట్లాడుతున్నాడు మత్తయి సువార్తలో. నేను చదువుతాను చూడండి, 23వ అధ్యాయము 27 నుంచి చదువుతాను. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్న అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల సచ్చిన వాని ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండియున్నవి. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. ఇప్పుడు దేవుడు నివాసము చేయాలంటే మానవ జీవితము పరిశుద్ధపరచబడవలసిన అవసరత ఖచ్చితంగా ఉంది. అవునా? ఇక్కడ భక్తి చేసే వాళ్ళే అయ్యో వేషధారులైన శాస్త్రులు పరిసయ్యులు ఎవరు అంటే, శాస్త్రులు పరిసయ్యులు ఎవరు? ధర్మశాస్త్రాన్ని పాటించేటటువంటి వారు, విశ్రాంతి దినాన్ని ఆచరించేటటువంటి భక్తి పరులను దేవుడు మాట్లాడుతున్నాడు. వారి భక్తిని గురించి ఇక్కడ మాట్లాడుతున్నా. మీరు వేషధారణ భక్తి చేస్తున్నారు, పైకి శృంగారంగా అందంగా కనబడుతున్నారు, కానీ లోపల సచ్చిన వాని ఎముకలతో సమస్త కల్మషముతో మీరు నింపబడి ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆలయముగా మార్చడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మనలో నివాసము చేయటానికి ఇష్టపడుతున్నాడు. నివాసము చేయాలి అంటే మనలో కల్మషం అనేది ఉండకూడదు, మనలో కుళ్ళిపోయినటువంటి తత్వం అనేది ఉండకూడదు, మన జీవితాలు కంపు కొట్టేయకూడదు. మన జీవితాలు ఎలాగుండాలి అంటే క్రీస్తు యొక్క సువాసన వెదజల్లేవిగా. అంటే మన జీవితము పరిశుద్ధముగా ఉంటే మనలో దేవుడు నివాసము చేస్తాడు. మనలో దేవుని ఉద్దేశం అది, దేవుని నిర్ణయం అది. మనలో ఆయన నివాసము చెయ్యటానికి ఇష్టపడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు ముగించేస్తున్నా. దేవుని వాక్యము చాలా స్పష్టంగా సెలవిస్తుంది. దేవుని లేఖనాలు చాలా స్పష్టముగా మనతో మాట్లాడుతున్నాయి. ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చాడు, మందిరములోనికి నడిపించాడు, మందిరములో మనల్ని బలపరిచాడు. అక్కడ నివాసము చేసే మనల్ని ఆయన మందిరముగా మార్చి మనలో ఆయన నివాసము చేయటానికై ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యం వింటున్న ప్రతి తల్లి, చెల్లి, అన్న, తమ్ముడు గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనలో నివాసము చేయాలంటే మన జీవితము పరిశుద్ధమైనదిగా ఉండవలసిన అవసరత ఉంది. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. అందరూ కూడా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. ఈ సమయంలో చక్కటి వాక్య సందేశాన్ని క్లుప్తంగా.